జూనియర్ గద్దర్ చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం ప్రేమతో ఒక పాటని పాడియడం జరిగింది. కానీ ఈ పాట విన్న తర్వాత అన్నీ కూడా రూరల్ నియోజకవర్గంలో తొమ్మిదేళ్ల నుంచి జరుగుతున్న మంచి, తొమ్మిదేళ్ల నుంచి జరుగుతున్న చెడు, మరియు ప్రజలు రేపు ఉదయాన్నే వేయబోతున్న ఓటు ఎవరు గెలుస్తారు అనే భావనలు అందరి నోట్లలో వింటా ఉంటే ఇంత బాగుంది ఈ పాట అంటే అందరం కూడా పాట రాపించుకుని ఏదో ఊపు కోసం పాటలు పాడిపిస్తాం. కానీ కానీ ఈ పాట ప్రసాద్ రెడ్డి ఎట్లా రాపించాడో, ఎందుకు రాపించాడో, ఎలా రాపించాడో కానీ కానీ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి తొమ్మిదేళ్ల అరాచక పాలన గురించి మటుకు ఈ పాటలో చాలా వివరంగా చెప్పారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలలు జరుగుతున్నటువంటి అభివృద్ధిని చెప్పారు, చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాట ఏదైతే జూనియర్ గద్దర్ గారు గద్దర్ గారు పాడారో, జెండలు జత కట్టడం మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడం జగన్మోహన్ రెడ్డి ఎజెండా అని చెప్పి ఏ విధంగా చెప్పారో అదే విధంగా.